హాయ్ అండి, welcome to STV. నేను మీ అభి. అర్హులైన ప్రతి ఒక్కరికి indiramma illu లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలి, అధికారులకు సూచించిన జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి. అర్హులైన ప్రతి లబ్ధిదారునికి ఇందిరమ్మ ఇండ్ల మంజూరు చేస్తామని చెప్పేసి జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి తెలిపారు. రాష్ట్ర ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు ప్రతిష్టాత్మకంగా నిర్మించిస్తున్న ఇందిరమ్మ ఇళ్లపై పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలని చెప్పేసి ఆమె గృహ నిర్మాణ శాఖ ప్రాజెక్ట్ డైరెక్టర్ రాజ్ కుమార్ను ఆదేశించారు. శనివారం జిల్లాకు పంపిన ఇందిరమ్మ మోడల్ ఇంటిని కలెక్టర్ ఆవిష్కరించారు. అనంతరం ఆమె మాట్లాడుతూ ప్రభుత్వం ఇల్లు లేని నిరుపేదలకు ఒక్కో ఇంటికి 5 లక్షల ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ఇస్తుందన్నారు. ఇందులో భాగంగా ప్రతి నియోజకవర్గానికి మొదటి విడత 3500 ఇందిరమ్మ ఇండ్లను నిర్మించాలని సంకల్పించడమే కాకుండా మంజూరు చేసిందన్నారు. వివిధ రకాల డిజైన్లతో కూడిన ఇందిరమ్మ ఇండ్ల నమూనాలను ఇప్పటివరకే ప్రజల్లోకి, ప్రత్యేకించి లబ్ధిదారులకు అవగాహన కోసం విడుదల చేయడం జరిగిందన్నారు. కలెక్టరేట్ ఆవరణలో నిర్మించిన నమూనా ఇందిరమ్మ ఇంటిని రాష్ట్ర మంత్రులు ఇటీవల ప్రారంభించిన విషయం తెలిసిందే. ఇంతేకాక అన్ని మున్సిపల్ మండల కేంద్రాల్లో సైతం నమూనా ఇందిరమ్మ ఇండ్లను నిర్మించి ప్రజలకు అవగాహన కల్పించాలని చెప్పేసి ఇదివరకే ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందన్నారు. దీంతోపాటు నమూనా ఇందిరమ్మ ఇండ్ల మోడల్ను పరిశీలించి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజలకు అవగాహన కోసం ఏర్పాటు చేసేందుకు ఉత్తర్వులు జారీ చేసిందన్నారు. ఇందిరమ్మ ఇళ్లపై లబ్ధిదారులకు గ్రామీణ ప్రాంత ప్రజలతో పాటు పట్టణ ప్రాంత ప్రజలు పూర్తి అవగాహన కల్పించాలని బాధ్యత గృహ నిర్మాణ శాఖ అధికారులపై ఉందన్నారు. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇండ్లు లబ్ధిదారులకు పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలి. అయితే చాలా వరకు లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో L1 L2లో చాలా వరకు ఒక ఆందోళనకైతే గురవుతున్నారు. అంటే మాకు ఇల్లు వస్తుందా రాదా మరి ఏంటి అని చెప్పేసి. ఇలాంటి అపోహలు అలాగే ఆందోళనలు చెందకుండా ప్రతి ఒక్క లబ్ధిదారునికి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించాలి. అలాగే ఫేస్ల వైజ్గా 3500 ఇల్లు ఈ ఒక సంవత్సరం గాను ఈ ప్రభుత్వం అయితే రిలీజ్ చేస్తుంది కాబట్టి అందులో అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలని చెప్పేసి ఈ కలెక్టర్ గారు అయితే అధికారులు అయితే ఆదేశించడం అయితే జరిగింది. ఇది ప్రజెంట్ ఈ ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి మోడల్ హౌస్ ఎలా ఉంది, ఎక్కడుంది, ఏంటి అనేది ఈ వీడియోలో వాళ్ళు చెప్పే ప్రయత్నం అయితే చేశాం. అలాగే దీనికి సంబంధించి ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching STV.